నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Banaganapalli పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నేతలు నిర్వహించిన పాత్రికేయుల సమావేశం ఘాటుగా జరిగింది. సమావేశం వివరాలు ఇలా ఉన్నాయి.
మీడియా మిత్రులకు నమస్కారము. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన సందర్భంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా 2 నెలలు కావస్తుంది, మంచి మంచి కార్యక్రమాలు మొదలుపెట్టారు. 7,000 పింఛను మొదలుపెట్టారు. అందరూ ప్రజలు సంతోషిస్తున్నారు. కానీ ఏమి మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు మంచి సబ్జెక్ట్ మీద ఫండ్ తీసుకొని మన జిల్లాకు అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. అయినా ఇప్పుడు సరిగ్గా 2 నెలలు కావాల్సిన ప్రభుత్వం వచ్చి మీ ప్రభుత్వం సరిగ్గా 2 నెలలు అయిపోయి 5 సంవత్సరాలు చేసినారు మీరు. సరిగ్గా 2 నెలన్నర కాలేదు, మీకు సిగ్గు లేదా అని నేను ఈ మీడియా మిత్రులుగా సమాధానం చెప్తున్నాను. ఒక నెలలోనే మీరు ఏమంటున్నారు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అప్పుడే మీకు మనసులో ఇంత బాధ వేస్తుంటే మరి 5 సంవత్సరాలు దౌర్జన్యాలు, కాండాలు, కబ్జాలు చేసిన ఘనత మీది. ముస్లిం మైనార్టీలు ఎంత వేధించినారు మీరు, కేసులు పెట్టి అతి వేగంగా బయటికి ఈడ్చి కొట్టినారు మీరు. అప్పుడు లేదా చెప్పండి, సరిగా నెలన్నర కాలేదు, మీకు ఎంత బాధ ఉందా మా ప్రభుత్వం మీద? మంచి మంచి పథకాలు తీసుకుని వస్తుంటే మీ కడుపులో బాధ వేస్తుంది. అయినా కానీ ఇప్పుడు బనగానపల్లి టౌన్లో ఫండ్ తీసుకొని మా మంత్రివర్యులు వస్తున్నారు, అభివృద్ధికి దూసుకుపోతారు. మీకు అందులోనే మీకు అది చేస్తాను ఇది చేస్తానని చెప్తున్నారు. ఈ వైసీపీ నాయకులకు చెప్తున్నాను నేను, ఇప్పుడే అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుంది బనగానపల్లి. అందులోనే మీరు ఏమేమో చేస్తున్నారు, ప్రెస్ మీట్లు పెట్టి ముస్లింలకు అన్యాయం చేసినారు. అన్యాయం ఎవరు చేసినారో ఏం చేసినారో ప్రజలందరికీ తెలుసు. ఈ మీడియా మిత్రుల సాక్షిగా నేను మళ్ళీ రాబోయే కాలంలో బనగానపల్లి నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతానని ఈ మీడియా మిత్రులకు నమస్కారం.
నా పేరు కృష్ణనాయక్. నిన్న మాజీ ఎమ్మెల్యే గారు నేను ప్రెస్ మీట్ పెట్టారు. బాగానే ఉంది, అన్నీ బాగానే చేశారు. ఒక్క చిన్న పదంలోనే మన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో అక్రమ కేసులు పెట్టారని ఇంకోటి చెప్తున్నారే. ఆ రోజు మా బీసీ జనార్దన్ రెడ్డి సార్ మీద ఎస్టీఎస్ కేసు పెట్టినప్పుడు మీకు తెలియదా సార్? 35 రోజులు జైలు ఉన్నాడే మా బీసీ జనార్దన్ రెడ్డి సార్ గారు. ఆరుగా అనిపించలేదు సార్ మీకు? ఈరోజు చిన్న తప్పు జరిగిందని చెప్పేసి ఏదో రఘురామకృష్ణ గారు ఏదో ఆ రోజు కొట్టారని చెప్పేసి ఆయన ఉండేది వాస్తవం చెప్పినా కానీ లేదు చెప్పలేదు కదా. ఆ రోజు గతంలో ఉండే నాయకులు చూసినారు, మీరు చూసినారు, ప్రపంచం మొత్తం చూసింది. మా నాయకులకు ఎంతమంది తీసుకుపోయి లోపల జైలు పెట్టి కొట్టి మీరు చూసారా సార్? నిన్న చిన్న తనలు చేశారు. మీరు పింఛన్ ఇస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు.
ఏం చెప్పినారు? 2000, 3000 ఇస్తామని చెప్పినారు. ఎన్ని రోజులు ఇచ్చినారు మీరు? సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి 250 రూపాయలు మన అవ్వతాతలు బాకీ ఉన్నారు మీరు. కానీ మా నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్న వెంటనే 4000 ఇస్తానని చెప్పినారు. 4000 ప్లస్ 3000, 7000. మీరు ఎవరితో ఇచ్చారు ఆ రోజు? వాలంటీర్ ద్వారా. ఈరోజు మేము ఎవరి ద్వారా ఇచ్చాము? ఓన్లీ సచివాలయ సిబ్బంది ద్వారా. మా కార్యకర్తలు తెల్లవారుజామున 6 గంటలకే ప్రతి ఇంటింటికి పోయి పింఛన్ ఇచ్చిన ఘనత ఒక టీడీపీ ప్రభుత్వం అని నేను చెప్తున్నాను. కానీ మీరు ఈ విధంగా మాట్లాడకూడదు, సరికాదని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.